Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడు కూడా మన సమస్యల్లోంచి మనం విడిపించాలని, మనం గొప్ప చేయాలని, మనల్ని కరుణించాలని, మనం ప్రేమించాలని, మనల్ని విడిపించాలని. ఎప్పుడైతే ఆయన యొక్క అధికారం కిందకు మనం వస్తామో, ఆయన మన జీవితానికి ప్రభుగా మరి యాక్సెప్ట్ చేస్తామో, అద్భుతమైన ఫలిత ఫలితాలు మనం చూడగలుగుతాం. మరి ఇక్కడ దేవుడు నిలబడి ఉన్నాడు అంటే ఎందుకని? కరుణించాలని. నేనెవరు చూసేవాళ్ళు లేరు, పట్టించేవాళ్ళు లేరు, ఆదరించేవాళ్ళు లేరు నిరుత్సాహపడుతున్నట్లయితే దేవుని ప్రేమను గుర్తించండి, ఆయన కరుణను గుర్తించండి. నువ్వు బంధకాల్లో చిక్కుకుని నువ్వు విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యేసయ్యనికి వందనాలు. నీ కరుణను ప్రతి వారు పొందుకుని ఆనందంగా జీవించడానికి కృప చూపించమని యేసు క్రీస్తు నామములో ఈ వాగ్దానం స్వతంత్రింప చేయమని ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.